BTech B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. జులై మాసానికి సంబంధించిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, జులై మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం.
తప్పకుండా అమ్మా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు జూలై నెలలో ఎక్కడున్నాయో తెలుసుకుందాం. సూర్యుడు సెవెంటీన్ జూలై దాకా మిథున రాశిలో ఉంటాడు. తర్వాత కర్కాటక రాశిలోకి వెళ్తాడు. కాబట్టి సూర్యుడు వచ్చేసి మనకి ముఖ్యంగా అంటే నెల గురించి చెప్పుకున్నాం కాబట్టి పదహారో తారీఖు దాకా మటుకు ఖచ్చితంగా మనకి మిథున రాశిలో ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి గురువు కూడా మనకి మిథున రాశిలోకి ప్రవేశించాడు కాబట్టి మిథున రాశిలోనే ఉంటాడు ఈ నెలలు కూడా. అలాగే బుధుడు వచ్చేసి మనకి ఈ నెలలు కూడా కర్కాటక రాశిలో ఉంటాడు. ఇక కుజుడు సింహరాశిలో ఉంటారు. అలాగే కేతు కూడా సింహరాశిలో ఉంటారు. అలాగే రాహు కుంభరాశిలో ఉంటారు. మరియు శని మటుకు మీన రాశిలో ఉంటారు. కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఈ నవగ్రహాలు ఈ స్థానాల్లో ఈ మాసం అంతా ఉంటారు.
ఈ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. వృశ్చిక రాశి అనగానే మనకి విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి వృశ్చిక రాశిలోకి వస్తుంది. ప్రస్తుతం అష్టమ స్థానంలో గురువు ఉన్నాడు. సో గురుబలం తక్కువగా ఉంది. దేవుడి వల్ల మన అర్ధాష్టమ శని కూడా నడిచింది, అది విడిపోయింది. ఇప్పుడు పంచమ స్థానంలో శని ఉన్నాడు, కాస్త పర్వాలేదు. అలాగే రాహుకేతులు మటుకు చతుర్థ స్థానంలో రాహు, కేతు ఏమో మనకి దశమ స్థానంలో ఉన్నాడు, ఇది కూడా కాస్త పర్లేదు. కాబట్టి ఏంటి, ఇది కొంచెం మధ్యస్థంగా, మీడియంగా, మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా పనులు ఆలస్యంగా అవడం, అనవసరమైన మాటలు పడడం, ఏదో అసలు మనకు సంబంధించిందైనా కూడా అందులో మనం ఇరుక్కోవడం, ఇలాంటివన్నీ కొంచెం వీళ్ళకి జరుగుతుంటాయి. ఎందుకంటే చంద్రుడు సాధారణంగా ఈ రాశిలో నీచ స్థానంలో ఉంటాడు. చంద్రుడు సాధారణంగా మనస్కారకుడు, బుద్ధికారకుడు, అలాగే ఆరోగ్యకారకుడు, అలాగే తల్లికారకుడు, అలాగే అమ్మమ్మ లేదా తల్లి వాళ్ళ అక్క లేదా తల్లి వాళ్ళ చెల్లెలు అంటే పెద్దమ్మ పిన్నమ్మ వీళ్ళందరూ కూడా మొత్తం తల్లివేంపు అంతా కారకత్వం చంద్రుడిదండి.
చంద్రుడు.
సాధారణంగా ఈ వృశ్చిక రాశి వారికి వారికి చంద్రుడు నీచలో ఉండడం వలన తల్లి ఏదో ఒక ఆందోళన ఉండడం, తల్లికి ఏదో ఒక మేజర్ సమస్య ఉండడం, అలాగే మన తల్లి వాళ్ళ అక్క కానీ తల్లి వాళ్ళ చెల్లెలు కానీ ఇంకా మేజర్ సమస్య ఏదో ఉండడం, వాళ్ళ భార్య భర్తలు సరిగ్గా ఉండకపోవడం, భర్త కొంచెం ఎర్లీగా చనిపోవడం, లేకపోతే వాళ్ళకి ఏదో మేజర్ది వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలది ఏదో మేజర్ ప్రాబ్లం ఉండడం, లేకపోతే పెద్ద అనారోగ్యం ఉండడం. ఒక్క చంద్రుడు ఇన్ని కారకత్వాలండి. అంటే ఒక్క చంద్రుడు నీచలో అంటే ఇన్ని జరిగేందుకు అవకాశాలు అన్నమాట. కాబట్టి సాధారణంగా వీళ్ళకి మనస్సు కొంచెం వీక్గా ఉంటుంది, అక్కడ ఏముండదు, కానీ అక్కడ ఏమైనా పాము ఉందేమో, అక్కడ ఏమైనా ఉందేమో అలజడి అన్నమాట బాగా ఉంటుంది అన్నమాట. అందుకే చూడండి, చంద్రుడు మెయిన్ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా వైట్ కలర్లో ఉంటాయి, చంద్రుడు వైట్ కలర్లో ఉంటుంది. సో ఆ వైట్ కలర్ ట్యాబ్లెట్ వేసుకుంటే మనం మనశ్శాంతిగా ప్రశాంతంగా అమ్మాయి ఇది కరెక్ట్ మందు వేసుకుంటున్నాం.
పడుకుంటాం.
అలాగే డాక్టర్స్ అందరూ కూడా వైట్ కలర్ కోట్ వేసుకుంటారు, నర్సులు కానీ, హాస్పిటల్స్ అన్నీ బెడ్షీట్స్ కానీ, హాస్పిటల్స్ అన్నీ కూడా ఇలా క్రీమ్ కలర్ కానీ వైట్ కలర్లోనే ఉంటాయి. అంటే ఒక పెద్ద అనారోగ్యంతో మీరు వచ్చినా కూడా మనశ్శాంతిగా మైండ్ ప్రశాంతంగా ఉంచి మిమ్మల్ని జాగ్రత్తగా డిశ్చార్జ్ చేయాలి. అదే మీరు ఒక రెడ్ ట్యాబ్లెట్ వేసుకోగానే అది ఇలా అలజడి అన్నమాట, ఎందుకంటే అది కుజుడికి సంబంధించింది. అది వేసుకో వేసుకునేటప్పుడే అబ్బా ఇది ఇలా రెడ్గా ఉంది అన్న మన మైండే అండి ఇదంతా.
ఫీలింగ్ ఉంటుంది. అవును.
సో ఇక్కడ వృశ్చిక రాశి వారికి చంద్రుడే మెయిన్ కాబట్టి విపరీతం చిన్నది ఉన్నా కూడా అనవసరం ఎక్కువగా ఆలోచించి భయపడిపోయేది. అందుకే ఎవరైనా చనిపోయినా ఏదైనా పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళకి మెల్లగా చెప్పాలి.
ఆహా!
ఒక్కసారి ఇలా డైరెక్ట్గా చెప్పారనుకోండి, మిగతా పదకొండు రాశుల వాళ్ళకి మీరు ఏమైనా చెప్పండి ఏం కాదు. వృశ్చిక రాశి వారు మనకి ఏదైనా పెద్ద ప్రమాదం అయింది, మీ ఇంట్లో ఇలా జరిగింది, మీ వాళ్ళకి ఇలా జరిగింది అని మెల్లగా చెప్పాలి. స్పీడ్గా చెప్తే వాళ్ళ రియాక్షన్ వేరేగా ఉంటుంది. అందు గురించి ఈ వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం మిశ్రమంగా ఉంది కాబట్టి మౌనంగా ఉండడం ఉత్తమం. ఏమైనా ఏమైనా అన్నా కూడా వాళ్ళు అనవసరంగా దాన్ని వేరేగా తీసుకోవడం, అనని మాటకి మనల్ని నింద పడేటట్టుగా చేయడం, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట వ్యవహారం. కాబట్టి కొంచెం మౌనంగా ఉండి ఉంటే కనుక ఈ మాసం అంతా కూడా బాగానే ఉంటుంది చెప్పి. ఇంకోటి ఏంటంటే రాశ్యాధిపతి అయిన కుజుడు కూడా మనకి దశమ స్థానంలో బాగానే ఉన్నాడు కాబట్టి పర్వాలేదనే చెప్పుకోవాలి ఈ మాసం.
ఓకే. మరి మరి వృశ్చిక రాశి వాళ్ళకి విద్యార్థులకి ఎలా ఉంటుంది గురుగారు ఈ మాసం?
విద్యార్థులకు కూడా సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యార్థులు ఒక్క విషయంలో మాట, ఎందుకంటే అష్టమ స్థానంలో గురువు ఉన్నాడు. మామూలుగా మనం జాతకరీత్యా చూసినప్పుడు లగ్నం నుంచి అష్టమ స్థానంలో గురువు ఉంటే తల్లిదండ్రులు దూరంగా ఉండి చదువు కానీ ఉద్యోగం కానీ చేస్తారు. ఇప్పుడు ఈ విద్యార్థులకు అవకాశం ఏంటి, ఊరికే ఎందుకు దూరం వెళ్తారు? అది విదేశీ యానమైనా అవచ్చు, ప్లస్ ఫారెన్ అయినా చదువుకోవచ్చు, లేదంటే ఈ ఇక్కడ ఉన్న ఇండియాలోనే వేరే స్టేట్కి కానీ వేరే డిస్ట్రిక్ట్ ఎక్కడైనా వెళ్ళడం కానీ వెళ్ళి చదువుకోవడం గల కారణం ఏంటి, వాళ్ళకి మంచి ర్యాంక్ రావడం, మంచి సీట్ రావడం, ఆ బెస్ట్ యూనివర్సిటీ రావడం ద్వారానే వీళ్ళు స్థానచలనమై అక్కడ చదువుకుంటారు అన్నమాట.
ఓకే.
ఇక్కడ విద్యార్థుల మటు సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు.
మరి ఉద్యోగస్తులకి, వ్యాపారులకి ఎలా ఉంటుంది ఈ మాసం?
ఉద్యోగస్తులకి వ్యాపారస్తుల మటుకు కొంచెం మిశ్రమం అని చెప్పుకోవాలి. ఎందుకంటే శని బలం పరిపూర్ణంగా ఉండాలండి. గురుబలం తక్కువగా ఉన్నా పర్లేదు కానీ ముఖ్యంగా ఉద్యోగస్తులకి శని, ఎందుకంటే శని ప్రొఫెషన్ కారకుడు, ఉద్యోగ కారకుడు, వృత్తి కారకుడు.
శని బలం.
అందుకే మనం మేష నుంచి స్టార్ట్ చేస్తే దశమాధిపతి మకర స్థానాధిపతి శని అయ్యాడు. సో మామూలుగా ఒరిజినల్గా చూసుకున్నా కూడా దశమ స్థానం చూస్తాం, ఉద్యోగ స్థానాన్ని. మేష నుంచి స్టార్ట్ చేసినప్పుడు దశమం చూసినా కూడా మకరం అయింది కాబట్టి దాని అధిపతి శని అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా శనే ప్రొఫెషన్ కారకుడు, ఉద్యోగ కారకుడు, వృత్తి కారకుడు అయ్యాడు అన్నమాట. అంటే అలాంటి శని మనకి పంచమ స్థానంలో ఉన్నాడు. సో మిశ్రమంగా ఉన్నాడు, పర్వాలేదు. ఉద్యోగస్తులు మిశ్రమంగా ఉంది. దాని నేము ఫేము ప్రమోషన్స్ అనేవి లేకపోవచ్చు ఈ సంవత్సరం, పెద్ద ఇంక్రిమెంట్ రాకపోవచ్చు.
కానీ దీనికన్నా కింద పడేది ఉండదు, కొంచెం పర్వాలేదని చెప్పి చెప్పుకోవచ్చు.
మరి వృశ్చిక రాశి వాళ్ళు గురుగారు ఏ పరిహారాలు పాటించాలంటారు?
ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి అష్టమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి గురుబలం తక్కువగా ఉంది కాబట్టి సేమ్ మేషరాశి వారిలాగా దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా ఆరాధించడం, అలాగే దక్షిణామూర్తిని ఎక్కువగా ఆరాధించడం, దక్షిణామూర్తి అష్టోత్తరం శ్లోకాలు స్తోత్రాలు చదువుకోవడం, అలాగే దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు ప్రతి గురువారం చేయడం, అలాగే ప్రతి గురువారం ఉపవాసం ఉండడం, అలాగే ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చదువుకోవడం, అలాగే ఎప్పుడైనా సరే గురువారం రోజున అభిషేకం కానీ అర్చన కానీ ఆ దత్తాత్రేయ స్వామికి చేస్తే చాలా మంచిది. ఇంకా కొంచెం కష్టంగా ఉంది అనిపిస్తున్నప్పుడు ఖచ్చితంగా గురువుకి పదహారు వేల సార్లు జపం చేయించి శనగపప్పు కేజీంపో ఒక ఎల్లో లుంగి వెయ్యి రూపాయల వరకు గోల్డ్ ఐటమ్ దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోయి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
రైట్ గురుగారు, వృశ్చిక రాశి వాళ్ళ మాస ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వివాహం, వ్యాపారం, సంతానం, ఆరోగ్యం, ఆర్థికం ఇలా ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు నుంచి మీరు పరిష్కారాలు, పరిహారాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేసి లేదంటే వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోవచ్చు. చూసారు కదండి, జూలై మాసానికి సంబంధించి వృశ్చిక రాశి యొక్క మాస ఫలితాలు తెలుసుకున్నాం. ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలు గురుగారు చాలా క్లియర్గా తెలియజేశారు. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాల్ని పాటించి చూడండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.